హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం పచ్చిరొయ్యలు గోంగూర తయారు చేసుకుందాం. ముందుగా రొయ్యల్ని శుభ్రంగా ఉప్పు నిమ్మకాయ వేసి నాలుగు సార్లు కడిగి పెట్టుకుందాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని రొయ్యలు దాంట్లో వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని దాంట్లో ఉన్న నీరంతా మగ్గేదాకా మనం ఉంచాలి పది నిమిషాలు. చిటికెడు పసుపు కూడా వేసుకొని వాటిని మగ్గేంత మటుకు పది నిమిషాలు ఉంచాలి. ఇలా రొయ్యల్లో నీరు వచ్చేంత మటుకు మగ్గనివ్వాలి. స్పూన్తో కలుపుతూ ఉండాలి. నీరంతా మగ్గిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. రొయ్యలు తీసిన తర్వాత ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కాక ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరకాయలు వేసి మగ్గనివ్వాలి. మగ్గేదాకా తిప్పుతూ ఉండాలి. ఉల్లిపాయలు మగ్గటానికి కొంచెం సాల్ట్ వేసుకుని తిప్పుతూ ఉండాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత రొయ్యలు తీసి దాంట్లో వేసుకోవాలి మనం. కొంచెం రొయ్యలు మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి. అంతా కలుపుకోవాలి. ఆ తర్వాత ముక్క మునిగేంత మటుకి వాటర్ పోసుకొని తిప్పాలి. వాటర్లో రొయ్యల కూర ఉడుకుతూ ఉంటుంది. మనం పక్కనే gongura ఉడకపెట్టుకున్నది తీసుకుందాం. తీసుకొని మనం రొయ్యల్లో వేసుకొని బాయిల్ చేసుకుందాం. ఈ విధంగా రొయ్యలు gongura కూర అంతా కలిసేదాకా తిప్పుతూ ఉండండి. ఒక చెంచా గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని తిప్పి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి రొయ్యలు gongura ఎంత బాగుందో. మనం ఈ విధంగా రొయ్యలు gongura తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో రొయ్యలు gongura వేసుకొని తినేద్దాం.